Hi hello welcome to Haripriya's Media. పాతికేళ్ల కుర్రాడు cricket లో అదరగొట్టాడు. ఎలాంటి జంకు లేకుండా ప్రత్యర్థి బౌలర్లను ధీటుగా ఎదుర్కొంటూ డబుల్ సెంచరీ, ఆపై అదిరిపోయే సెంచరీని నమోదు చేశాడు. ఇంతకీ అతడెవరని అనుకుంటున్నారా? చూసేద్దురండి. ఇటీవల శ్రీలంక ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరిగిన మూడు వన్డేల సిరీస్లో ఓ లంక బ్యాటర్ ముప్పై తొమ్మిది ఫోర్లు పది సిక్స్లతో అరవీర భయంకర ఇన్నింగ్స్ ఆడాడు. అంతేకాకుండా తన జట్టుకు ట్రోఫీని కూడా అందించాడు. అది మరెవరో కాదు, ఓపెనర్ pathum nissanka. ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మూడు వన్డేల సిరీస్లో త్రీ టు జీరోతో శ్రీలంక వైట్ వాష్ చేసింది. ఫిబ్రవరి తొమ్మిది నుంచి పద్నాలుగు మధ్య జరిగిన ఈ మూడు వన్డేల సిరీస్లో pathum nissanka అద్భుతమైన ప్రదర్శన కనపరిచాడు. వన్డే సిరీస్లోని తొలి మ్యాచ్లో డబుల్ సెంచరీ సాధించిన అతడు మూడో మ్యాచ్లో సెంచరీ కొట్టి హీరోగా నిలిచాడు. దీంతో మొత్తంగా మూడు మ్యాచ్ల్లోనూ కలిపి ఏకంగా మూడు వందల నలభై ఆరు పరుగులను తన ఖాతాలో వేసుకున్నాడు నిశాంక. ఇందులో అతడి బ్యాట్ నుంచి ముప్పై తొమ్మిది ఫోర్లు పది సిక్స్లు వచ్చాయి. చివరి వన్డేలో నిశాంక నూట ఒక్క బంతులు ఎదుర్కొని పదహారు ఫోర్లు రెండు సిక్స్లతో నూట పద్దెనిమిది పరుగులు చేశాడు. అతడి వన్డే కెరియర్లో ఇది ఐదవ సెంచరీ. సిరీస్లోని రెండో వన్డేలో నిశాంక కేవలం పద్నాలుగు పరుగులకే పెవిలియన్ చేరాడు. కానీ తొలి మ్యాచ్లో రెండు వందల పది పరుగులతో చివరి వరకు అజేయంగా నిలిచాడు. తద్వారా నిశాంక వన్డే కెరియర్లో అత్యధిక వ్యక్తిగత స్కోర్ సాధించాడు. నిశాంక ఈ మూడు మ్యాచ్ల్లోనూ ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లను ధీటుగా ఎదుర్కొన్నాడు. ఫస్ట్ బంతి నుంచే దూకుడుగా ఆడుతూ ప్రత్యర్థులకు వికెట్లు దక్కకుండా చేశాడు. మంచి బంతులను బౌండరీలుగా మారుస్తూ చెత్త బంతులను వదిలేసి స్కోర్ బోర్డు పరుగులు పెట్టేలా చేశాడు నిశాంక. యువ కుడి చేతి వాటం బ్యాట్స్మెన్ pathum nissanka Sri Lanka cricket భవిష్యత్తుకు ఆశా కిరణం అని చెప్పొచ్చు. పేదరికంలో పుట్టి పెరిగిన నిశాంక తల్లి పూల విక్రేత కాక తండ్రి గ్రౌండ్ మ్యాన్ గా పనిచేస్తున్నాడు. తమ కష్టం కొడుకు పడకూడదన్న ఉద్దేశంతో ఆ తల్లిదండ్రులు కొడుకును క్రికెటర్ గా మార్చారు. ఇక తల్లిదండ్రుల ఆశను నెరవేరుస్తూ నిశాంక కూడా ఒక్కో మెట్టు ఎక్కుతూ లంక జట్టులో కీలక ఆటగాడిగా మారాడు.